ఈ మధ్య జరుగుతున్న కొన్ని పరిస్థితులు చూసిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ త్వరలోనే రాజకీయాల్లోకి వస్తాడేమో అనిపిస్తుంది. ఒకవేళ ఆయనకు మనసులో రావాలని లేకపోయినా కూడా బయట జరుగుతున్న సిచ్యువేషన్స్ చూసిన తర్వాత రావాల్సి వస్తుందేమో అనిపిస్తుంది. అలా ఆయనను బలవంతంగా రాజకీయాల వైపు తీసుకొచ్చేలా చేస్తున్నాయి కొన్ని పరిస్థితులు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు ఇప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ తో టచ్ లోనే ఉన్నారు. ఆయన ఎప్పుడెప్పుడు రాజకీయాల్లోకి వస్తాడా, తమ సపోర్ట్ ఆయనకు ఎప్పుడు ఇవ్వాలని వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకవేళ నిజంగానే ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే మాత్రం ఇతర పార్టీ నుంచి కూడా ఆయన కోసం వచ్చి ఆయన వెంట నడిచే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వైసీపీలో ఉన్న నాయకులతో కూడా జూనియర్ ఎన్టీఆర్ కు సత్సంబంధాలు ఉన్నాయి. టీడీపీలో ఉన్న వాళ్ళు కొంతమంది ఎన్టీఆర్ ను వ్యతిరేకిస్తున్నారు కాబట్టి ఆటోమేటిక్ గా జగన్ వర్గం తారక్ ను తమ వాడు అని చెప్పుకుంటున్నారు. అయితే జూనియర్ మాత్రం తన గొంతులో ప్రాణమున్నంత వరకు తాత పార్టీ కోసం కష్టపడతాను అని చెప్పాడు. రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం కోసం ఎన్నికల ప్రచారం చేసిన తర్వాత ఇప్పటి వరకు మళ్లీ రాజకీయాల వైపు రాలేదు ఎన్టీఆర్. పైగా తారక్ ని రాజకీయంగా వాడుకొని వదిలేశారు అనే ప్రచారం కూడా సోషల్ మీడియాలో ఎక్కువగా జరిగింది. ఇక తండ్రి హరికృష్ణ చనిపోయిన తర్వాత పూర్తిగా సినిమాల మీద ఫోకస్ చేశాడు. అయితే తాజాగా హరికృష్ణ కుమార్తె కళ్యాణ్ రామ్ అక్క నందమూరి సుహాసిని కీలక వ్యాఖ్యలు చేసింది. మీ తమ్ముడు ఎన్టీఆర్ రాజకీయాల్లోకి ఎప్పుడు వస్తున్నాడు అని మీడియా అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ సినిమాలతో బిజీగా ఉన్నాడని, త్వరలోనే ఆయన పొలిటికల్ ఎంట్రీ ఉంటుందని కన్ఫర్మ్ చేసింది. సుహాసిని కమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. సొంత అక్క జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ అరంగేట్రం గురించి మాట్లాడింది అంటే ఆమెకు ఖచ్చితంగా అటువైపు నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది అనే కదా అర్థం అంటున్నారు. ఏదేమైనా కూడా జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ ఎంట్రీ ఇస్తే మాత్రం చాలా వరకు ఈక్వేషన్స్ మారిపోతాయి. ఇది త్వరగా జరగాలని ఆయన వర్గం కూడా కోరుకుంటుంది. పైగా మొన్న వార్ టూ సినిమా వేడుకలో కూడా త్వరలోనే అందరం కలిసి నడుద్దామని చెప్పాడు ఎన్టీఆర్. దాన్ని బట్టి ఆయన పొలిటికల్ ఎంట్రీ త్వరలోనే ఉంటుంది అనే విషయం అర్థమైపోయింది. ఇప్పుడు సొంత కుటుంబ సభ్యులు కూడా ఆయన రాజకీయ అరంగేట్రం గురించి చెప్పడంతో విషయం మరింత ఇంట్రెస్టింగ్ గా మారింది. ప్రస్తుతం ఈయన సినిమాలతో బిజీగా ఉన్నాడు. అవన్నీ పూర్తయిన తర్వాత మరో పదేళ్లకు ఎన్టీఆర్ ఖచ్చితంగా పొలిటికల్ ఎంట్రీ ఇస్తాడని కన్ఫర్మ్ చేసుకోవచ్చు.